హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఆర్గానిక్ మేళాకి వచ్చాను. సో ఫోర్త్ డే యూజువల్గా వస్తాను నేను, బట్ లాస్ట్ ఇయర్ మిస్ అయ్యాను. బిఫోర్ ఇయర్ ఆల్సో ఫోర్త్ డేకి అన్నీ అయిపోతుంది అన్నమాట. Mainly seeds and tribal markets నుంచి వచ్చేవన్నీ కూడా లాస్ట్ డే వరకు ఉండట్లేదు. ఇవాళ అవన్నీ కవర్ చేసి, అవన్నీ ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపించి, అండ్ నాకు అవసరమైన గార్డెనింగ్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అండ్ ఇంకేమైనా ఉంటే మంచివి మనకి బయట దొరకనివి చూసి కొనుక్కుందాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఇవన్నీ మొక్కలు ఉన్నాయి, తర్వాత ప్లాంట్ రిలేటెడ్ పాట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏమున్నాయో చూద్దాం. మీదా?
వనమాలి గ్రూప్ తరఫు నుంచి స్టాల్, పీడీజీ అండ్ వనమాలి తరఫు.
అవునా? Hello hello.
వీళ్ళందరూ మా area incharges మా గార్డెన్ సొసైటీది ఇలా పెట్టారు.
Okay okay okay, నాకు తెలీదు. ఓకే, బాగున్నాయి.
మీ ఛానల్ చూస్తా ఉంటాం మేడం.
అవునా?
ఇది వన్ హోల్, ఇది కాయల్, ఇది త్రిబుల్, ఇంకా డబుల్ కూడా ఉంది. వుడెన్, బ్యాంబూ, కాయల్.
వచ్చేటప్పుడు విజిట్ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ దేశీ ఏమున్నాయి ఇందులో?
వెరైటీస్ ఉన్నాయండి. సొరకాయ ఉందండి.
నా దగ్గర లేని తీసుకుంటా. పొట్లకాయ ఉందా?
మీ దగ్గర లేని ఉండవండి మా దగ్గర. మీ దగ్గర లేని కావాలంటే చాలా కష్టం కదా.
Okay,
చాలా పెద్ద ఫ్యాన్, రోజు నన్ను అడుగుతారు.
hello hello hello.
Gardening మాత్రం మీ యూట్యూబ్ చూసి నేర్చుకున్నాను నేను.
అవునా?
అది ఇంకా మేమందరం మీ పేరే చెప్పుకోవాలి.
Thank you.
Potting mix మీ దగ్గర
నా దగ్గర నా గార్డెన్ లో లేని ఏమైనా ఉంటే
అదే మీరు అడగకూడదు, మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు.
మీ దగ్గర లేని వెరైటీ అనేది అసలు ఉండదు.
అన్ని వెరైటీస్ ఇవ్వండి పొట్లకాయలు.
ఇవ్వండి, నాది ఇందాక ఒకళ్ళకి.
మీరే ఫస్ట్ బోని మేడం.
అవునా? మీ అన్ని బాగా అయిపోవాలి.
ఇది ఇక్కడ ఉంది కదండి, APCNF 19 principles అని ఉంది. సో ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు మనం పాటించాల్సిన 9 సూత్రాలు అన్నమాట. అంటే ఎప్పుడు మల్చింగ్ చేయటం, తర్వాత ఎక్కువ దున్నకపోవటం, మన ఓన్ సీడ్స్ 365 డేస్ ఈల్డ్స్ వచ్చేటట్టు, అంటే 5 లేయర్ మెథడ్స్లో మనం పాటిస్తాం కదా, సో అలాగా. అండ్ తర్వాత అవి కాకుండా ఇంకా బై ప్రొడక్ట్స్, అంటే ఓన్లీ ఫార్మింగ్ కాకుండా నాకు తెలిసి అది నేను బోర్డు కనపట్లేదు, హనీ కానీ నెయ్యి కానీ పాలు ఇలాంటివన్నీ వస్తాయి. మైట్ బీ అవి ఫర్ పెస్టిసైడ్సా, పురుగు మందా, అవి ఆర్గానిక్ are న్యాచురల్గా తయారు చేసిన పెస్టిసైడ్స్ అటువైపుది. ఇదేంటండి ఇది మన జీవామృతం అవా?
అది జీవ ఉత్ప్రేరకాలండి. ఘనజీవామృతం, ద్రవజీవామృతం, బీజామృతం.
సాయిల్ ఎన్హాన్స్ చేసే అన్ని కౌ బేస్డ్ ఫర్టిలైజర్స్ అని చెప్పొచ్చు. ఓకే, సో ఇవన్నీ ఒక రకమైన ప్రిన్సిపల్స్ మాట, ఇవన్నీ పాటిస్తాను.
ఈ 9 ప్రిన్సిపల్స్.
9 ప్రిన్సిపల్స్ అదే చెప్పాను.
మీ ఫాలోవర్ మ్యామ్.
అవునా? ఏం పండిస్తున్నారు? ధాన్యాలు. ఇవన్నీ చిరుధాన్యాలు అనుకుంటాను.
ఇక్కడ నుంచి రాస్తాను.
పర్లేదండి, నేను ఒక
ఇంకో 5 లక్షల మందికి టెర్రస్ గార్డెన్ ట్రైనింగ్ ఇచ్చి.
ఏమున్నాయి సీడ్స్? ఏమైనా ఉన్నాయా? సీడ్స్ పెట్టలేదు వాళ్ళు, అలాగే అంటున్నారు లేని లేవని.
మీ దగ్గర లేని స్క్వాష్లు వచ్చాయి, బాగున్నాయి కానీ అయిపోయింది, సేల్ అయిపోయింది.
అయిపోయినాయి. Thank you. ఏంటిది?
ప్యూరి.
Which బూరి? మిల్లెట్సా? Thank you. చూపించు, ఏం బూరి? ఏం బూరి చెప్పండి.
చిన్న మిల్లెట్స్ మిక్స్ చేసి కానీ బట్ పప్పు పలుచగా చేయడం.
పల్చగా ఉంది బయట. సమ్ మిల్లెట్స్ బూరి అదంటే తీసుకోండి. సేల్లు ఉన్నాయి. అగ్నాస్త్రం,
టిష్యూ కల్చర్ అరటి.
ఓకే, జీవామృతాలు, తర్వాత ఇవన్నీ కూడా organic or natural fertilizers and pesticides. ఏ ఏ రకం అమ్మా?
ఇది నీమాస్త్రం మేడం. ఇది వచ్చేసి అగ్నాస్త్రం. ఇది ద్రవజీవామృతం.
Grand 9 fruit.
Variety ఏం వెరైటీ వస్తుంది?
గ్రాండ్ 9 అమ్మ.
గ్రాండ్ 9 అంటే G9, G9, G9?
10 feet height వస్తుంది. G9, G9 అదే.
G9 ఉన్నాయి. టిష్యూ కల్చర్ ప్లాంట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి ఇక్కడ.
ఇది అగ్రాస్ట్రా చేసి వారికి సప్లై చేస్తాను.
మీకు ఆవులు అవి ఉన్నాయా?
ఒక్కొక్కటి ఉంది. ఇలా ప్రిపేర్ చేసి నేను రైతులకు సప్లై చేస్తాను.
ఓకే.
ఇంకెవరికైనా ఒకవేళ బయట కావాలి అని ఆర్డర్ పెట్టినట్టయితే మాత్రం నేను ఖచ్చితంగా సప్లై చేస్తాను. అది కూడా ప్లాన్ చేస్తాను.
ఓకే, సో ఇక్కడ అన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అవన్నీ ఉన్నాయండి. Come and visit.
అప్పుడు హోల్సేల్ రేట్లో నేను
మీకు మేడం, మీకు పురుగు కంట్రోల్ అవుతుందా?
నేను అసలు మందులే మానేశానండి, పెద్ద లేదు, పెద్ద ఎక్కువ ఏం లేదు.
మరి పురుగు తినేస్తున్నాయి కదా అవి.
బూడిద, అలా పుల్ల మజ్జిగ, పచ్చిమిరపకాయను వెల్లుల్లిపాయ రసాలు, అది కూడా 2 years నుంచి మానేసా. తినేసి తినేయటానికి వద్దు అంటే ఎక్కువ రకాలు ఉంటాయి కదండి, డాబా మీద ఎక్కువ రకాలు పెంచుతాం కదా, దానివల్ల అంత ఎఫెక్ట్ ఉండట్లా. ఇవి నాగల దుంపలు అండి. ఒక లాగ్ చేశాను సంతలో, తీసుకెళ్ళాను కదా. దీనికి ఒక తీగ కూడా వస్తుంది, తీగ కూడా వస్తుందండి. మనం ప్లాంట్ చేసుకోవచ్చు చిన్న మొక్క ఉన్నా కూడా. సో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసుకెళ్ళి మొక్క కూడా వేసుకోండి. మన కంద, పెండలం అలా ఉంటాయి కదా, బట్ చాలా టేస్టీగా ఉంది పులుసు అవి. నమస్తే అండి.
చూస్తుంటాం మేడం.
అవునా?
మీరే బోల్డ్ పండిస్తారండి, ఇన్ని చూపిస్తారండి బాబు.
అదే ఏమి మనకి దొరకనివి ఏమన్నా ఉన్నాయేమో అని వచ్చాను.
అలా కాదండి, మీ ఛానల్లో ఎన్ని చూపిస్తారండి.
అదే చూస్తాం.
ఆ తర్వాత సండే సండే వెళ్తారండి ఫామ్కి, చాలా బాగా పండిస్తారండి.
సరదా. అవును అవును.
దగ్గర ఇది బనానా చూసారండి.
సంథింగ్ కోడిగుడ్డు.
ఇక్కడ మీరు తయారు చేసుకునే ఓపిక లేకపోతే ఇక్కడ రెడీగా ఉన్నాయి కషాయాలు, ఘనజీవామృతం, ఇవన్నీ స్టోర్ కూడా చేసుకోవచ్చు యాక్చువల్లీ.
అంటే మనము అప్పుడు వైట్ బ్రింజాల్ అలా పెట్టేవాళ్ళం కదా, వాటిని కొంచెం డెవలప్ చేసి ఆ సీడ్స్ ఉంచాము. ఆల్మోస్ట్ మీ దగ్గర అన్నీ ఉన్నాయి.
కొత్త ఉన్నాయి, అదే చూస్తున్నాను, కొత్త ఏమన్నా ఉన్నాయి ఏమన్నా.
కొత్తవి ఏవి తీసా, అప్పుడు వాటివే డెవలప్ చేసాము. ఇప్పుడు 6th year, 19th నుంచి మన 2020లో నేను మీకు సీడ్స్ ఇచ్చాను.
6 year 19. అవునవును.
ప్రాసెసింగ్ కూడా మనమే చేస్తాం. ఇప్పుడు మీకు No అలా ఇవ్వకూడదు.
I pay for this.
నేను
చూస్తాను, బాగుందా ఫార్మ్స్?
బాగానే ఉంది. హలో అండి.
వస్తుంది.
అవునా?
<laughs>
మనదే, మనం చేస్తున్నాం.
ఓకే,
ఒకసారి మీరు
పసుపు కావాలని చాలా మంది అడుగుతున్నారు కదా. సో ఫ్రెష్ రైజోమ్స్ మీరు మొక్కలు పెట్టుకుంటానికి స్టాల్ నెంబర్ 38లో ఉన్నాయండి. సో ఈ ఉన్నాయి, ఇంతవరకు ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయా? సో ఎవరికైనా ఇంకా ఉన్నాయంట. If anyone wants them please come.
మాకు all over AP we have around 5 lakh farmers overall AP మొత్తం. సో మనం ఇక్కడ ఉండే ప్రొడక్ట్స్ మొత్తం ఆ ఫార్మర్స్ నుంచి డైరెక్ట్గా వస్తాయి.
ఆర్గానిక్ ఫార్మర్స్ ఫెడరేషన్ ఇది.
అంటే ఆర్గానిక్, న్యాచురల్ అండ్ ఎవ్రీథింగ్ ఉన్నారు. బట్ మనం వాళ్ళు చేసే ప్రొడ్యూస్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇక్కడ పెడతాం.
సో మీరు సర్టిఫై చేస్తారు.
యా, మా దగ్గర
సో ఇక్కడ కనబడుతుంది కదా చూడండి, వారాహి ఫెడరేషన్ అంట. సో ఎక్కడి నుంచి వచ్చారండి? ఆల్ ఓవర్ ఇక్కడ చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఈ స్టాల్స్ కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి. వారాహి.
మా దగ్గర ఆల్మోస్ట్ 50 to 80 products ఉంటాయి. మీకు ఎవ్రీ సండే ఏ హబ్లో ఆర్గానిక్ సంత జరుగుతుంది.
అవునంట, రీసెంట్ స్టార్ట్ ఏదో I heard it.
వైజాగ్ 7th.
Okay okay, where is it అండి?
ఏ హబ్, ఈ గ్రౌండ్ పక్కన.
ఇప్పుడు ఈ రోడ్ లో వెళ్తే first left building.
Okay, organic సంత అంట, విన్నారా? సో ఆ సంతలో కూడా ప్రొడక్ట్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
మా దగ్గర చాలా చాలా యూనిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి. లైక్ పాత్ర బియ్యం, 2 years old బియ్యం పాత్రలో పెట్టేసి భూమి లోపల పెడతాం.
ఏ అంటే ఓకే.
బియ్యము ఇందులో గ్లైసెమిక్ పర్సెంట్ అనేది తక్కువ ఉంటుంది. Like sugar levels are low. మనకి షుగర్ పేషెంట్స్ ఎవరైనా కొంచెం మనకి నార్మల్ రైస్ కి ఈ రైస్ డిఫరెన్స్ ఏంటంటే మనం సింగిల్ పాలిష్ చేసినా కానీ ఈ కలర్ అనేది మీరు ఈజీగా ఐడెంటిఫై చేయాలి.
ఓకే.
అండ్ మా దగ్గర జాగరీ ఉంటుంది, the best jaggery we have. ఇవి గుమ్మడికాయ juice madam, ash gourd juice.
ఎన్ని రోజులు లైఫ్?
ఇవి లైఫ్ స్పాన్ వచ్చేసరికి 21 days ఉంది.
యాష్ గార్డ్ జ్యూస్ అంటే it's been process nowadays. <laughs>
Yeah, కానీ మీ కలర్ రాదు.
డార్క్ కలర్ రాదా?
రాదు.
అది oxidise అవుతుంది వలన అట్లా బ్లాక్ కనిపిస్తుంది.
So this is okay.
If you see light bellama, that means they've added 80%.
వచ్చేసి సీ బక్థార్న్ యాక్చువల్ ఫుడ్ ఇలా ఉంటుంది. అంటే దీంట్లో బెనిఫిట్స్ ఏంటంటే మన బాడీ కావచ్చు, న్యూట్రిషన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి. ఒమేగా 3, 6, 7, 9 కూడా. అండ్ ఇది రెగ్యులర్గా ఎవరైనా తీసుకోవచ్చు. ఇది రా పల్ప్. దీంట్లో మనం 60 గ్లాసెస్ చేసుకోవచ్చు.
Okay,
200 ml వాటర్లో 5 ml dilute చేసుకొని తాగాలి సీ బక్థార్న్ పల్ప్. ఏమో 3 years నుండి ఎవరైనా తీసుకోవచ్చు, చిన్న పిల్లలకి పెద్దల వరకు. రెగ్యులర్గా తీసుకున్న వల్ల బెనిఫిట్స్ ఏంటంటే డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అయితే ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. అండ్ ఇంకా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల మన హార్ట్కి, ఐస్కి, స్కిన్కి చాలా మంచిగా ఉంటుంది.
And vegetarian source of omega 7 is only sea buckthorn.
omega. Okay,
And మనం డిఆర్డిఓ గైడెన్స్ వల్ల అన్ని జ్యూసెస్ తీసుకొస్తున్నాం. దీనికి చాలా పెద్ద హిస్టరీ ఉంది.
ఇది గ్రీన్ టీ లాగా చేసుకొని తాగొచ్చు. ఇది బెర్రీస్, డైరెక్ట్ తినొచ్చు.
మాదే గారు
మీరు చూస్తూ ఉంటాం
అవునా?
చాలా మంది ఫాలో అవుతారు మీరు.
ఇవన్నీ ప్లాస్టిక్ ఏమైనా అవును,
బాగుంది, మంచిది. యాక్చువల్లీ ప్రాపర్ గా ఫాలో అయ్యి అది వెళ్తే మంచి చేంజ్ తేగలరు.
పర్యావరణం మెయిన్ కాన్సెప్ట్. అలాగే క్లాత్ బ్యాగ్స్.
నలుగు పిండి అంట, బాత్ పౌడర్. అటువైపా? అయినా కూడా తక్కువే.
మీ అబ్బాయా?
మా అబ్బాయి అండి.
మీరు ఫామ్కి వస్తా ఉన్నారు ఇప్పుడు చూసుకొని.
అలాగేనండి. మామిడల్లమా?
మామిడి.
ఏమేమి ఉన్నాయి? ఇవన్నీ ఉన్నాయా?
అల్లం, శ్రీగంధ, పట్టుగడ్డ,
ఇవన్నీనా? ఎంత ఇది?
400. మీకు 400కి 400 కప్స్ చాయ్ వస్తుంది.
దవా చాయ్ అంట. లైట్ వెయిట్ ఉంది, బ్యాగ్లోకి వెళ్తుంది. స్టీవియా రోజ్మరీ ఉంది, అది కూడా తీసుకున్నాను.
మామూలు హైబ్రిడ్ వేస్తున్నారు.
ఇది ఒకటి ఇవ్వమ్మా, అమృత పానీ.
ఏంటది బాగుంటాయా?
బాగుంటుంది. ఇది బ్లాక్ పొటాటో అండి, బ్లాక్ పొటాటో.
తింటారు దిద్ది మన ఇంటి ముందు వేసుకోవచ్చు.
మీ బాబాయ్
బాగా
ఈ కాదు, బేరకం.
ఇది మాకు పెరుగుతుందా?
వస్తుంది.
పెరిగిద్దక్క. ఇవెంత ప్యాకెట్?
హలో, 20 Rupees.
సీడ్స్ ఉన్నాయి.
Black potato red potato.
stall number 138.
ఇది వస్తుంది కదా, దీన్ని వెయిట్ చేయండి, ఉడికించండి. బాయిల్ చేస్తే మెత్తగా ఉంటుంది కదా, దీన్ని కట్ చేసి అలానే తినేయచ్చు, లేకుంటే దీన్ని కర్రీ చేసుకోవచ్చు.
మన గార్డెన్ లో ఒక డిఫరెంట్ షేప్ లో ఎయిర్ పొటాటోస్ ఇలా అలాడుతున్నాయి కదా, అవి ఏంటో అనుకున్నాను.
ఏం కాదు, ఇది ఫైబర్ 12.55, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఏం నో ప్రాబ్లం, ఏం కాదు.
సో ఇక్కడ చూడండి ఆ వెరైటీ అండి. ఇవి ఎయిర్ పొటాటోస్ అనా? మన సీడ్ ఎలాగా నేను వేయకుండా అలా వచ్చేసింది.
అవును, ఎయిర్ పొటాటో.
ఓకే, సో మామూలు వాటిలానే రెగ్యులర్ ఎయిర్ పొటాటోస్ లానే బాయిల్ చేసి తినొచ్చు, కూడా చేసుకోవచ్చు కదా. Black potatoes seed రెడ్ కలర్ పొటాటోస్ అంట, చిన్నగానే ఉంటాయమ్మా. సీడ్ ఈ సైజులోనే వస్తాయా?
లేదు, వన్.
కాయలేమో పెద్దగా వస్తాయి మనం తినేటందుకు, కాకపోతే ఇది సీడ్ కాబట్టి చిన్నగా.
ఇప్పుడు ఇది ఒకటి ఉంది కదండి, ఈ ఒక్క దుంపని పెడితే మనకి 1 kg వస్తుంది. ఇదే బ్లాక్.
నేను అనేది పెద్ద పెరుగుతాయా?
లేదు, ఒకటి పెడితే ఒక 5-6 ఉంటాయి కదా పొటాటోస్, అవన్నీ కలిసి 1 kg వరకు పెరుగుతుంది, అంత సైజ్ వస్తుంది.
నేను అనేది అవి పెద్దవి అవుతాయి కదా, అదే అడుగు.
అదే పెద్ద అవుతుంది జనరల్ పొటాటో. ఇప్పుడు ఇది ఒకటి ఉంది కదా, ఈ 1 పొటాటో పెడితే 2 kgs మొత్తం వచ్చేస్తుంది పొటాటో.
అవును, నాకు తెలుసు, గ్రోయింగ్ ప్రాసెస్ తెలుసు.
చిన్నయే వస్తాయి అవి, చిన్నయే వస్తాయి.
మొత్తం బ్లాక్ అన్నీ చిన్న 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 చిన్న.
ఎంతమ్మా
ఇది 100 రూపీస్ అండి, ఇది 50 రూపీస్. ఇవ్వండి, ఇవన్నీ ఉడికించుకొని డైరెక్ట్ తినేయచ్చు.
ఉన్నాయా? అవి
ఉడికించాలా?
ఇది కూడా కావాలన్నారు కదా.
ఉన్నాయి మన ఏంటిది?
మొక్కజొన్న పోతే కదా, రెడ్ కలర్ఫుల్ గా
మొక్కజొన్న.
సీడ్స్ ఉన్నాయి చూడండి, చాలా రకాల దేశీ పప్పాయ ఉన్నాయా?
ఉన్నాయి బొప్పాయి.
బొప్పాయి కాయలు దేశీ వెరైటీస్ మనకు బయట దొరకట్లేదు, అన్నీ కూడా హైబ్రిడ్స్.
తీగ పైకి వస్తుంది.
సో వీళ్ళ దగ్గర ఉన్నాయి.
భూమి కూడా ఇది పెడతారు కదా, భూమి దుంప అవుతుంది,
స్టాల్ నెంబర్ 138 వచ్చి విజిట్ చేయండి. ఇంకేమున్నాయమ్మా? అన్నప్పుడు నాకు పిచ్చుకలను ఉడతలను చిలకలు వండినట్లా ఒకటి చాలా
భూమిలో దుంప అవుతుంది, పైన కూడా కాయలు వస్తుంది.
ఒకటి చాలా.
ఇది భూమిలో వస్తుంది, పైన కూడా వస్తుంది.
దొండ కావాలన్నారు.
ఉంది. మొక్కలు కావాల్సిన వాళ్ళకి ఇగో చక్కెరకేళి, అమృతపాణి, పొటాటోస్ లో బ్లాక్, రెడ్, తర్వాత ఇవి ఏంటిది పెన్సిల్ దొండ అంట, ఇది
మునగ కూడా.
ఆగాకర
ఆగాకర దుంప, మునగ,
ఆకాకర దుంపలు, మునగాకులు, మునగ
రెడ్ పొటాటో,
పొటాటోస్,
స్మాల్ బీర ఇంత ఉంటుంది సైజ్, పెరగదు.
బీరకాయ ఉంది నా దగ్గర.
చిన్న బీర, గుత్తి బీరనే,
గుత్తి బీరేనా ఉంది నా దగ్గర. గుత్తి బీరకాయ సీడ్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
నాగబంధం
ఇది నాగబంధం,
గడ్డలు
నాగబంధం గడ్డ అంటారు.
నాగబంధం గడ్డ అండి. ఎయిర్ పొటాటోస్ అని అంటున్నాం కదా, ఎయిర్ పొటాటోస్ అంటారా?
Air potatoes.
Yeah, తెలంగాణ సైడ్ గాయగడ్డలు అంటారు.
అవుతుంది ఎందుకు? ఒక్కరికేనండి.
గాయగడ్డ.
ఒక్కొక్కటి 10 రూపాయలు. ఇది మేడం చెప్పలే.
ఇది మనకి నల్లేరు, నల్లేరు కూడా ఉన్నాయి.
నల్లేరు, నల్లేరు. గనసగడ్డ తీగ మేడం, గనసగడ్డ sweet potato.
Sweet potato, sweet potato pink.
కలరా pink, pink colour sweet potato vines కూడా ఉన్నాయండి. ఇవి కూడా పట్టుకెళ్తాయి. ఇది వడిలిపోయినా ఏమవ్వదు, నాటుకుంటాయి.
ఇగో ఇటు ఉంది కదా.
ఇది ఆగా విత్తనం.
నాటుకుంటాయి, వేయొచ్చు. ఇది కరెక్ట్ సీజన్ ఇప్పుడు వేసుకోవచ్చు.
ఇది మిరియాలండి.
ఇంకేమున్నాయి ఇక్కడ? ఏం పేర్లు చెప్పాను నువ్వు గబగబా
ఇది మిరియాలండి.
పేర్లు చెప్పే.
రైట్ అండి. ఇవి వచ్చేసి మొత్తం మన దేశీయ విత్తనాలు అండి. బీర, సోర, వంగ, సోరకాయలు వచ్చేసి 14 రకాలు ఉన్నాయండి. టమాటాలు 3 టైప్స్ ఉన్నాయి. తోటకూర చూడండి మీకు, ఇది రెడ్ తోటకూర, పెద్ద ఆకు తోటకూర, నెమలి తోటకూర, ఎర్రకాడ తోటకూర.
ఇది ఏంటంటే దొండ. ఇది
చూడండి తెల్ల విత్తనం కూడా ఉంది మన దగ్గర తోటకూరలో. ఇది వైట్ విత్తనం తోటకూర. ఇది
అరటి ఏంటండి? ఇది
ఇది అరటి వచ్చేసి ఇది అమృతపాణి అండి, ఇది చక్కెరకేళి అండి. రెండు రకాలు ఉన్నాయి అమృతపాణి అండి.
అమృతపాణి. ఇది ఎంత అండి ఇది?
ఇది 100 రూపీస్ సార్, అది 50 రూపీస్ అండి. ఇది వచ్చేసి మన దగ్గర ఆగాకర విత్తనం అండి. రైతులు ఎవరికైనా కావాలన్నా కానీ మీరు నాకు ఫోన్ చేయండి, నా నెంబర్ ఇస్తుంటాను కావాలి.
యూట్యూబ్లో పెడతా.
ఇది రైతులకి పనిచేస్తుంది మేడం.
ఇది నేను నెంబరు యూట్యూబ్లో పెడతాను. సీడ్స్ ఎక్కువ అడుగుతున్నారు కదా ఆగాకర,
మాది ఓన్ ఫామ్ మేడం, మా సొంతంగా తయారు చేసేది.
పెడతానండి. మా వాళ్ళు చాలా మంది కావాలి ఈ సీడ్స్.
మైక్రోగ్రీన్స్ అన్నీ ఉన్నాయి మేడం మా దగ్గర. ఇది మెంతు మేడం, మేము తయారు చేసింది.
ఆహా, ఈ దేశీయ సీడ్స్ లో రేర్ ఏమన్నా చెప్పండి.
రెగ్యులర్గా అన్నీ ఉన్నాయి మేడం.
రెగ్యులర్ అన్నీ గుమ్మడికాయల్లో రకాలు ఉన్నాయా?
ఏదైతే గుమ్మడికాయలో రెండు రకాలు ఉన్నాయి. బారుగా ఉండే గుమ్మడికాయ కూడా పెట్టాము, ఇంకా రాలేదు.
ఓకే, ఇది ఇప్పుడు సీజన్ కాదు.
ఆగకాయ ఇప్పుడైతే సీజన్ కాదు మేడం. ఇప్పుడు మీరు పెట్టినా కానీ నిద్రావస్థలో ఉంటుంది, మళ్ళీ వర్షం వచ్చినప్పుడే వస్తుంది. ఏ రైతుకైనా సరే ఓవరాల్
జూన్. కానీ కుళ్ళిపోకుండా ఉంటుందా?
ఉంటుంది ఉంటుంది, మనం స్టోర్ చేసుకుంటే ఉంటుంది.
ఇలా పెట్టినా ఉంటుందా?
కొద్ది తేమలో పెట్టాలండి, 2 డేస్కి ఒకసారి తేమ ఉండాలి.
వెరైటీస్ ఆఫ్ అన్ని.
గడ్డి ఒకటేనండి ఇవన్నీ ఒకే.
లేదు సార్, డిఫరెన్స్ ఉంటుంది. పుట్టతేనె, ఇది పుట్టతేనె, చిన్నగా అంటారు కదా. మీకు ఐడియా ఉంటే ముందు ఇది తినచ్చు, ఇది తినచ్చు, ఇది కూడా తినచ్చు.
మీరిద్దరు వచ్చారా?
అగో మా ముగ్గురం అలాగా.
గార్డెనింగ్ అంతా చూస్తూ ఉంటాం.
ఛార్జింగ్ అయిపోయింది.
ప్రస్తుతానికి అయితే ఇప్పుడే ల్యాండ్ తీసుకున్నాం మ్యామ్. మీలాగా నేను ప్లాన్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే తీసుకున్న తక్కువే, 5 సెంట్స్ తీసుకున్నాను. అట్లా మీరు చేసిన లాంటిది అలా మడుల్లా కట్టిద్దాం అనేసి అనుకుంటున్నాం.
సారీ,
All type of
అయిపోయింది.
అయిపోయింది MBBS completed. Plants అన్ని.
ఈ ఫుడ్ ఎన్ని రోజులు తింటున్నారు? These are cow dung based wall paints అండి. ఓకే, సో న్యాచురల్ గా వెళ్ళాలి అని స్ట్రిక్ట్ గా స్టిక్ అయ్యే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్, ట్రై చేయండి. స్టాల్ అవుట్ సైడ్ ఉంది.
And this is being promoted by Shri Shri Ravishankar garu కూడా.
Ravishankar గారు promote.
Thank you, Shiva and Dance Academy.
and వాళ్ళ ఆశ్రమానికి మొత్తం ఇదే పెయింట్స్ వేశారు. After
Now we have Nataraja Natya Mandali మృదంగనాదం.
So చూసారు కదా Visakha Organic Mela టూర్. కొన్ని డీటెయిల్గా చూపించాము, కొన్ని అలా ఓవర్లుక్లో వెళ్ళిపోయాం కదా. సో ఎస్పెషలీ మనకి సంబంధించిన మొక్కల సీడ్స్ కానీ, ట్యూబర్స్, పాట్స్, పాటింగ్ మిక్స్లు, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, న్యాచురల్గా తయారు చేసిన పెస్టిసైడ్స్, ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, మనం కొనుక్కోవచ్చు. ఎస్పెషలీ మీకు బయట దొరకని ట్యూబర్స్ కొన్ని రకాలు కావాలంటారు కదా, అగాకర, పసుపు, అల్లం, దుంపల రకాలు. సో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వెళ్ళి తెచ్చుకుని ఆ సీజన్ అంటే సమ్మర్లో వేసుకోవాలి పసుపు అలాంటివి, అప్పటి వరకు దాచుకోవచ్చు. ఇంకా మన ఫాలోవర్స్ చాలామందిని కలిసాను. సో మీ అందరితో మాట్లాడటం చాలా హార్ట్ వార్మింగ్గా అనిపించింది. Thank you for your love and affection. So ఇది ఇవాళ వీడియో మీకు నచ్చుంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. And please don't miss the opportunity, వెళ్ళి సీడ్స్ అవి కొనుక్కోండి.